నువ్వు చక్కగా చదువుకోవాలని ఇంటిల్లిపాది కష్టపడుతున్నావు, పైల్వాన్ అవుతావని కలలు కంటున్నావు. నీ జీవితం మాలా ఉండకూడదని అనుకుంటూ ఉంటే సిగ్గు సరం లేకుండా అడ్డమైన వాళ్ళతో గొడవలు పడుతూ ఉంటావా? అసలు బుద్ధుందా నీకు? పమ్మి పద. నువ్వు చక్కగా చదువుకోవాలని ఇంటిల్లిపాది కష్టపడుతున్నావు, పైల్వాన్ అవుతావని కలలు కంటున్నావు. నీ జీవితం మాలా ఉండకూడదని అనుకుంటూ ఉంటే సిగ్గు సరం లేకుండా అడ్డమైన వాళ్ళతో గొడవలు పడుతూ ఉంటావా? అసలు బుద్ధుందా నీకు?
నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావునే.
నేను సరిగ్గానే అర్థం చేసుకున్నాను పమ్మి. ఈ బాబా నా ప్రాణాలు కాపాడాడని అన్ని వదిలేసి తన వెనకాతలు తిరుగుతావా?
బాబా కాదు, బాబాజీ అని పిలవాలి. ఆయన్ని మనం గౌరవించాలి. ఆయన నీ ప్రాణాల్ని కాపాడారని నేనేమి ఇక్కడికి రావట్లేదు. నేను ఇక్కడికి ఎందుకు వస్తున్నానంటే ఆయన చేసే పనులు ఎవరూ చేయట్లేదు, ఎవరూ చేయరు కూడా.
అలాగా, అయితే మీ బాబా ఏం చెప్తున్నారో ఏం చేస్తున్నారో నేను చూస్తాను. ఆ బాబా వల్ల నీ అన్నయ్యతోనే అబద్ధం చెప్తున్నావు, ఇంట్లో వాళ్ళని మోసం చేస్తున్నావు.
అనయ్య, చెప్పాను కదా, మర్యాదిచ్చి మాట్లాడు. ఆయన్ని గౌరవించడం వల్ల నువ్వేమీ తక్కువ అవ్వవు, అర్థం చేసుకో. బాబాగారు చేసే పనులని వివరించడం కొంచెం కష్టమే, ఆ కానీ నేను చూపించగలను. పద, నాతో రా. ఆశ్రమంలోనే ఒక సూపర్ హాస్పిటల్ ఉంది. సర్వం దేవం రా. సర్వం దేవం. అతని పేరు అంకుర్. తన గుండెలో హోలుంది. బయట డాక్టర్లు ఆపరేషన్కి ఏడు లక్షలు అడిగారు.
వీళ్ళ నాన్నగారు కూడా కాలం చేశారు. మేముంటున్న ఇల్లు అమ్మినా అంత డబ్బు రాదు. తను బతకడేమోనని భయపడిపోయాను. ఎవరో భక్తులు మమ్మల్ని ఆశ్రమానికి పంపించారు. ఆ హాస్పిటల్లో నేను మా ఇల్లు అమ్మినా అక్కడ వైద్యం చేయించలేకపోయేదాన్ని.
ఆశ్రమంలో ఎంత డబ్బు తీసుకుంటున్నారో తెలుసా? ఒక్క రూపాయి కూడా తీసుకోవట్లేదు. ఆపరేషన్ అయ్యేంత వరకు అంకుర్ ఇక్కడే ఉంటాడు. తనని పూర్తిగా నయం చేసేకే పంపిస్తారు. తన వైద్యమంతా ఇక్కడే జరుగుతుంది, ఫ్రీగా. సర్వం దేవం, సర్వం దేవం. నమస్కారం అండి. నమస్తే అమ్మా.
సర్వం దేవం. మందులు వాడుతున్నావా?
నమస్తే తాత, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
అమ్మా పమ్మి, ఎలా ఉన్నావు?
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
సర్వం దేవం. బాగున్నాను. ఇంకేంటి విశేషాలు?
మీరే చెప్పాలి.
బాగున్నావుగా?
బాగున్నాను.
మీ అమ్మగారు నాన్నగారు?
అమ్మా నాన్న కూడా బాగున్నారు. మా అన్నయ్య వచ్చాడు, అదిగో సత్యహరిశ్చంద్రుడు.
మంచిది. సర్వం దేవం. ఏంటి?
తన పేరు సత్య, మా అన్నయ్య.
ఆహా,
మీకోసం పళ్ళు తీసుకొచ్చాను.
చాలా సంతోషం అమ్మా.
మీకు ఇంకేమైనా కావాలో చెప్పండి.
వద్దమ్మా, నాకింకేమీ అక్కర్లేదు.
అలాగే, నేను వస్తాను.
అలాగే తల్లి, అప్పుడప్పుడు వస్తూ ఉండు. జాగ్రత్త.
ఇలాంటివి ఇరవై వృద్ధాశ్రమాలు తెరిచారు బాబాజీ చాలా ఊళ్లలో. అన్ని ఫెసిలిటీలు ఫ్రీ. లోపలికి రా, ఇది కిచెన్. సర్వం దేవం, సర్వం దేవం.
నమస్కారం.
వేలాది మందికి ఇక్కడ వండుతుంటారు. చాలా మంది పేదవాళ్ల కడుపు నింపుతున్నారు. సర్వం దేవం,
సర్వం దేవం, సర్వం దేవం.
సర్వం దేవం, సర్వం దేవం, సర్వం దేవం, సర్వం దేవం.
సర్వం దేవం, సర్వం దేవం, సర్వం దేవం.
ఈయన రోహిదాస్ గారు, తను మా అన్నయ్య అండి.
అలాగా? అయితే నువ్వే సత్యానా? మంచిది. అయితే నిన్ను కౌగిలించుకోవాల్సిందే. నువ్వు నాకు గురు సోదరుడు అబ్బాయి.
గురు సోదరుడా?
ఆ అవును, బాబాజీ నీకు కొత్త జీవితాన్నిచ్చారు, నాకు కూడా ఇచ్చారు.
అన్నయ్య, ఈ పెదవిని ఆ అప్పర్ క్యాస్ట్ వాళ్ళు కోసేశారు.
<laughs> అదేమిటంటే, మా గ్రామంలో హరిజనులు అసలు తలెత్తి కూడా మాట్లాడకూడదు. కానీ నేను ఎదిరించి మాట్లాడాను, అందరూ వచ్చేశారు. నన్ను చంపేయాలన్న ప్లాన్లోనే వచ్చారు వాళ్ళు. బాబాజీ నా మీద కరుణ చూపించారు. ఆ తరువాత ఎక్కడ్నుంచో భగవంతుల్లా ప్రత్యక్షమయ్యారు. ఆ కుక్కల్ని నా కాళ్ల మీద పడి క్షమాపణ అడిగేలా చేశారు.
రోతాసన్నా.
అర్థమైంది, అర్థమైంది, కోప్పడకు, తిట్టకూడదు అంతేగా. కానీ ఏం చేయను, ఎప్పుడు ఆలోచించినా కడుపు మండిపోతోంది, రక్తం ఉడికిపోతోంది.
తర్వాత ఏమైంది?
తర్వాతేముంది, భగవంతుడే వచ్చి కాపాడిన వాడికి ఇక దేని గురించి భయం ఉండదు. బాబాగారు ఇక్కడే నాకు ఆశ్రమంలో పనిప్పించారు. నేను హాయిగా ఇక్కడే సేవ చేస్తున్నాను. ఆయన నాకు పదిహేను వేల రూపాయలు జీతం ఇస్తున్నారు. ప్రశాంతమైన జీవితం గడుపుతున్నాను. రెండు పూట్ల చక్కగా తింటున్నాను. నేను బ్రతికే ఈ బ్రతుకు బాబాజీ గారు నాకు పెట్టిన భిక్ష. బాబాజీ గారు చల్లగా ఉండాలి.
బాబాగారు చల్లగా ఉండాలి.
బాబాజీకి జై.
పేదలను కాచే బాబాకి.
మోహము మిథ్య, అజ్ఞానం నుండి పుట్టుకొస్తుంది. ఆ అజ్ఞానానికి కారణం మానవులు భౌతికాకర్షణకు గురవ్వడమే. మానవ దేహం అశాశ్వతమన్నది గుర్తించాలి. దాని సంరక్షణలోనే లీనమైపోతారు. అంధులుగా మారి ధనధాన్యాల గురించి, భోగభాగ్యాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. మానవులు కళ్ళు తెరిచి చూడాలి. అప్పుడే నిజమైన సుఖమేమిటో వారికి అర్థమవుతుంది. దానం చేయడంలో ఉన్న ఆనందాన్ని గ్రహిస్తారు. ఈరోజు మన ముగ్గురు మహాభక్తులు ఆ పరమానందాన్ని పొందబోతున్నారు.
కాశీనగర్ బాబాకే.
దయచేసి మమ్మల్ని కాపాడండి.
ఏమైంది? ఎందుకు బాధపడుతున్నారు మీరు?
దయచేసి మమ్మల్ని మన్నించండి bhopa swami. మాకు చాలా కంగారుగా ఉంది. మా ఇల్లు వాకిళ్ళు ఆస్తిపాస్తులు త్యాగం చేసే టైం ఇంకా రాలేదు.
ఇవ్వాలన్న నిర్ణయం మీరే తీసుకున్నారు కదా.
మేము చాలా పెద్ద తప్పు చేశాం bhopa swami. బాబాజీ.
లెండి మూర్ఖులారా, చేసిన తప్పుని మీరు సరిదిద్దుకునే సమయం వచ్చింది. ఈ మాయలో పడి ఇంకా ఎంతకాలం ఇలా కొట్టుమిట్టాడతారు? మీతో పాటు ఏదీ రాదు. అరే, ఇహ సౌఖ్యాల్ని పొందే మహత్తర అవకాశం మీకొచ్చింది. ప్రసాదాన్ని స్వీకరించండి. స్వీకరించి మీరు తరించి పొండి.
బాబా నీవే కాశీ, నీవే కాబా, నీ నామమే నలుదిక్కులా
సర్వం దేవం సర్వం దేవం సర్వం దేవం.
మారు మోగేనే.
కాశీపూర్ నగర బాబాజీకి జై.
అణువు అణువు కదిలి వచ్చే
కాశీపూర్ నగర బాబాజీకి జై.
చల్లగా
సాక్షిగా నిలిచేనే. ఓ అణువు అణువు కదిలి వచ్చే సాక్షిగా నిలిచేనే. నీ పేరే మాకు తారక మంత్రము, నీ పేరే మాకు తారక మంత్రము. నీవు లేని మేము లేము, నీవు లేని మేము లేము.
కాశీనగర్
నీతోనేగా ఉద్భవించే అఖిలం, నీలోనేగా ఉద్భవించే అఖిలం, నీతోనేగా ఉద్భవించే అఖిలం, నీలోనేగా ఉద్భవించే అఖిలం. గురులేని ఊరే లేదే, గురులేక పేరే రాదే. ఓ మేలు మరచిన వారికి ఇలలో మోక్షమన్నది లేదే. నీతోనేగా ఉద్భవించే అఖిలం, నీలోనేగా ఉద్భవించే అఖిలం, నీతోనేగా ఉద్భవించే అఖిలం, నీలోనేగా ఉద్భవించే అఖిలం.